எங்கப்பா நான் சைடு சைடு வசதி அந்த na chaitu na chaitu na వచ్చేస్తారు ఇంకా అడ్డం సార్ వచ్చేస్తాం దూరంగా కరెక్ట్గా ఉన్నా ఇంకా మీరే అడ్డాలు రాబ సార్ సార్ అభివృద్ధి పొందని వేగవంతంగా నాణ్యత ప్రమాణాలతో పూర్తి అందిస్తామని ఇదే కాకుండా ఇంకా కూడా భవిష్యత్తులో ఈ మార్కెట్లో అనేక అభివృద్ధి కార్యక్రమాలకి శ్రీకారం చూపుతూ ఉంది ముఖ్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ గారు అదేవిధంగా మరో మంత్రి ఆనవ రామనారాయణ రెడ్డి గారు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వీరందరూ కూడా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతో యువనేత నారా లోకేష్ గారి ఆశీస్సులతో జిల్లాలోని ఇద్దరు మంత్రులు పొంగూరు నారాయణ గారు ఆనవరామారెడ్డి గారు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నెల్లూరు రూరల్ నియోజగానికి అభివృద్ధి కార్యక్రమాల సాధన విషయంలో ప్రజా సమస్యల పరిష్కార విషయంలో పెద్ద ఎత్తున సహకరిస్తూ ఉన్నారు వారికి రూరల్ నియోజకం పక్షాన ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ మార్కెట్లో ఉన్నటువంటి వ్యక్తులందరినీ కోరుకునేది ఒకటే మీరందరూ కూడా ఒక కుటుంబంలో కలిసి ఉండాలి ఆ పార్టీ ఈ పార్టీ అని తేడా లేకుండా వాళ్ళ వీళ్ళని తేడా లేకుండా అందరూ కూడా కలిసికట్టుగా ఏకతాటి మీద ఉండాలని ఎక్కడా కూడా మీలో చిన్న చిన్న మనస్పర్ధన కూడా లేకుండా ఒక కుటుంబ వాతావరణంలో ముందుకు సాగాలని కోరుకుంటూ భవిష్యత్తులో కూడా ఈ యొక్క మార్కెట్ అభివృద్ధికి ఇంకా చాలా ప్రణాళికలు మా మార్కెట్ కమిటీ కార్యదర్శి గారు అందజేసి ఉన్నారు అధికారులు కూడా తెలియజేశారు వ్యాపారస్తులు కూడా పలు రకాల సూచనలు చేశారు వారందరి సూచనలు సలహాలు తీసుకుని భవిష్యత్తులో ఇంకా కూడా మార్కెట్ని స్థానిక ఎమ్మెల్యేగా అభివృద్ధి చేస్తానని మాట ఇస్తూ ఈ మార్కెట్ నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉండటం నా అదృష్టంగా భావిస్తూ అందరి వద్ద సెలవు ఈరోజు మార్కెట్ అభివృద్ధి కార్యక్రమానికి మా నాయకుడు కోటంరెడ్డి సేధరెడ్డి గారికి మరియు కోటమిరెడ్డి గిద్దరెడ్డి గారికి మా కమిటీ సభ్యులు మరియు అసోసియేషన్ సభ్యులందరి ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మాకు ఈ చైర్మన్ పదవి రావడానికి మా కోటమిరెడ్డి సేధరెడ్డి గారు ఎంతో కృషి చేశారు కష్టకాలంలో సేదరణ వెంట నడిచినందుకు తగిన గుర్తులు ఇచ్చి రాష్ట్రంలోనే కోటమిరెడ్డి సేధరెడ్డి గారి తర్వాత ఎవరైనా అదే మార్కెట్ సంబంధించి మా కోటమిరెడ్డి సేధర్రెడ్డి గారు మరియు కోటమిరెడ్డి గిరిజరెడ్డి గారు ఆల్రెడీ కరెంటు సంబంధించి అన్ని పనులు ముందర చేశారు ఈ విధంగా ఈరోజు నలభై ఐదు లక్షల రూపాయలు నలభై ఐదు లక్షల రూపాయలతో ఈరోజు అభివృద్ధి పనులు శంకుస్థాపన చేస్తున్నాము ఇవన్నీ పూర్తి చేసి ఇంకా ఈ మార్కెట్కి అభివృద్ధి పనులు చేయాల్సిన చాలా ఉన్నాయి అవి కూడా మా కోటరెడ్డి సీధర్రెడ్డి గారు మరియు మా కోటం రెడ్డి గారు రెడ్డి గారి తీసుకెళ్ళి ఆ అభివృద్ధి పనులు కూడా పూర్తి చేస్తామని తెలియజేస్తున్నాము అదేవిధంగా ఈ కోటం రెడ్డి గారు మా మా మార్కెట్కి సంబంధించి ఎన్నో అభివృద్ధి పనులు చేస్తామని మాకు కూడా హామీ ఇచ్చినారు ఈ మార్కెట్ అసోసియేషన్ సభ్యులందరం చిరకాల కోరిక ఈ మార్కెట్కి మా కోటం రెడ్డి శ్రీధర్రెడ్డి గారి ఫ్రూట్ మార్కెట్ పేరు పెట్టాలని అందరూ భావిస్తున్నారు సార్లు నా దగ్గర కూడా వచ్చి మా ఫుడ్ ఫ్రూట్ మార్కెట్ అసోసియేషన్ సభ్యులందరూ నా దగ్గరికి వచ్చి ఈ విధంగా చేయాలని పలుమార్లు నా దగ్గరికి వచ్చి విమించారు ఇదే విధంగా మా అన్న అయిన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మరో అన్న అయిన కోటం రెడ్డి గిద్దరెడ్డి గారు వాళ్ళు అడుగుదారులు నడుస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు